దేవుని కార్యాలు చాలా ఉన్నాయి. దేవుని జ్ఞానం ఉంది, దేవుని శక్తి ఉంది, దేవుని అద్భుతాలు ఉన్నాయి. దేవుని దగ్గర మస్తుందండి. ఒక మాటలో చెప్పాలంటే అన్ని రకాలు ఉన్నాయి. కానీ మనం విశ్వసించి ఏ స్థాయిలో మనం పొందగలమో అది మన చేతుల్లో ఉంది. ఇది మొదటి వర్గం అయిపోయింది. కొంతమందికి అసలు ఉండదు విశ్వాసం, ఉండదు. వాళ్ళు అవిశ్వాసులు, అన్యులు. వాడికి దేవుడు ఉన్నా లేనట్టే. ఎందుకంటే దేవుడి వాడు ఏం పొందుకోలేడు. ఎందుకంటే వాడి కళ్ళు కనపట్టలే, చెవులు కనపట్టల్లా. ఓకేనా? రైట్, వదిలేద్దాం. రెండోది, కొంతమందికి విశ్వాసం ఉంటుంది, కానీ ఆ ఉన్న విశ్వాసం రివర్స్లో ఉంటుంది. ఇది రెండోది, రాసుకోండి. కొంతమందికి విశ్వాసం ఉంటుంది కానీ రివర్స్లో ఉంటుంది. అది ఎలాగో చెబుతా. వీళ్ళు మనోనేత్రాలతో, విశ్వాసపు నేత్రాలతో దేవుణ్ణి చూడరు, దెయ్యాలను చూస్తుంటారు. అందుకే నా దగ్గరికి వచ్చి కూడా పెద్దది పట్టిందంటండి, పెద్దదంట, చేతబడి అంటండి, అదేందో గట్టి ప్రయోగం చేశారంట. పెద్దదైనా చిన్నదైనా, చేతబడైనా చిల్లంగైనా, ఏదైనా ఏసయ్య దెబ్బకి ఏది నిలవదయ్యా. మంత్రప్రయోగాలే నాశనం అయిపోతాయి. ఎందుకంటే ఆయన అన్ని నామముల కంటే, ప్రతి నామముల కంటే పైనామం ఆయనది.